నేర వార్షిక నివేదికను రాష్ట్ర డీజీపీ జితేందర్ విడుదల చేశారు. రాష్ట్రంలో సైబర్ నేరాలు పెరిగినట్లు వెల్లడించారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు పోలీసులు కృషి చేస్తున్నారని చెప్పారు. మరిన్ని వివరాలు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని డీజీపీ జితేందర్ చెప్పారు. నేర వార్షిక నివేదికను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనర్లతో పాటు సీనియర్ పోలీస్ అధికారులు పాల్గొన్నారు. డ్రగ్స్ లేని రాష్ట్రమే పోలీసు శాఖ లక్ష్యమని డీజీపీ పేర్కొన్నారు. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షలకు పైగా కేసులు నమోదైనట్లు తెలిపారు. 20 టన్నుల గంజాయి సీజ్ చేశామని, దాని విలువ 142 కోట్లు ఉంటుందని అన్నారు. 1942 డ్రగ్స్ కేసులు నమోదయ్యాయని, 48 డ్రగ్స్ కేసుల్లో నిందితులకు శిక్ష పడిందని వెల్లడించారు.
There has been a lot of emphasis in seizures of the various narcotic substances. Almost 20 tons of ganja was seized during this year, which is quite a big achievement. And in addition to that, narcotics, other substances, then heroin, then opium from Rajasthan, some other drugs were also seized.
ఈ ఏడాది రాష్ట్రంలో సైబర్ నేరాలు పెరిగినట్లు డీజీపీ జితేందర్ వెల్లడించారు. గత ఏడాదితో పోలిస్తే 43.33% సైబర్ నేరాలు పెరిగినట్లు తెలిపారు. ఈ ఏడాది మొత్తం 25,184 సైబర్ కేసులు నమోదయ్యాయని, 180 కోట్ల రూపాయలను తిరిగి బాధితులకు ఇప్పించినట్లు చెప్పారు. మోసాలకు పాల్పడుతున్న 1800 వెబ్సైట్లను బ్లాక్ చేశామని అన్నారు.
Cyber security is another challenge for all the states. This is new age crime, and wherein 25,000 cases were reported during the year, and then nearly 1,800 websites or URLs were also blocked for people indulging in cyber crime.
కొత్త చట్టం వచ్చిన తర్వాత 85,190 కేసులు నమోదు చేసినట్లు డీజీపీ తెలిపారు. సైబరాబాద్ పరిధిలో 15,360 కేసులు, హైదరాబాద్లో 10,501 కేసులు, రాచకొండలో 10,251 కేసులు నమోదైనట్లు స్పష్టం చేశారు. డైల్ 100కు 16 లక్షలకు పైగా ఫిర్యాదులు వచ్చినట్లు వెల్లడించారు. ఈ ఏడాది 547 మంది ఎస్ఐలు, 12,338 మంది కానిస్టేబుళ్ల నియామకం చేపట్టామని అన్నారు.
You all know this time government has laid a lot of emphasis on providing the jobs, wherein from police department alone, nearly 13,000 candidates were selected, and government has given the appointment letters to nearly 13,000 police personnel. In addition to that, there were some other personnel also in fire department, prison department, excise department and such department, uniform services department, for which Telangana Recruitment Board conducted the recruitment.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కొనసాగుతోందని డీజీపీ స్పష్టం చేశారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సిబిఐకు లేఖ రాశామని, నిందితులను విదేశాల నుంచి రప్పించేందుకు ఇంటర్పోల్ ప్రాసెస్ జరుగుతోందన్నారు. ఇంటెలిజెన్స్ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావును తీసుకురావడానికి సమయం పడుతుందని చెప్పారు. మైనర్ ఘటనలు మినహా రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని డీజీపీ స్పష్టం చేశారు. ఈ ఏడాది 85 మంది మావోయిస్టులను అరెస్టు చేసినట్లు వెల్లడించారు. గణేష్ నిమజ్జనం, శ్రీరామనవమి వేడుకలు, మొహరం పండుగ వేళల్లో సిటీ పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా విధులు చక్కగా నిర్వర్తించారని డీజీపీ జితేందర్ ప్రశంసించారు. Bureau report, Doordarshan news.